నాని, ప్రియాంక మోహన్ జంటగా నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్టు 29న 5 భాషల్లో విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో చిత్ర బృందం తమ చిత్ర విశేషాలను పంచుకుంది. తన నుంచి వైవిధ్యమైన చిత్రాలను కోరుకునే ప్రేక్షకుల కోసం సరిపోదా శనివారం చిత్రాన్ని చేసినట్లు నాని తెలిపారు. ఆగస్టు 29న ఉదయం ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సుదర్శన్ థియేటర్లో అభిమానులతో కలిసి సినిమా చూడనున్నట్లు నాని ప్రకటించారు. ఈ చిత్రంలో ప్రముఖ తమిళ నటుడు ఎస్జే సూర్య కీలక పాత్ర పోషించారు. నైజాంలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పంపిణీ సంస్థలో దిల్ రాజు ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. కాగా ఈ చిత్రానికి వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించగా డివివి దానయ్య నిర్మించారు.
క్యారెక్టర్ పేరు Charulata, Charu. So Charu, it's a very beautiful character.
Cinema hall cinema హాల్లా ఉండవు, కాన్సర్ట్లా ఉంటుంది. ఈసారి జేక్స్ బిజాయ్ చితక్ కొట్టేస్తున్నాడు. అండ్ ఎప్పుడెప్పుడు మీరు చూస్తారా అని ఎదురు చూస్తున్నాను. అండ్ మీ అందరితో పాటు కలిసి నేను ఎప్పుడు చూస్తానని ఎదురు చూస్తున్నాను. అయితే మీ అందరూ నాకు ఒక ప్రామిస్ చేయాలి, సుదర్శన్ 35కి నాతో కలిసి చూడటానికి వచ్చే ప్రతి ఫ్యాన్, ప్రతి ఒక్కరు కూడా ఇది కన్ఫామ్గా కట్టుకొని రావాలి సార్.